బాన్సువాడ నియోజకవర్గంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి మంజూరైన బిల్లుల చెక్కులను ఈరోజు లబ్ధిదారులకు పంపిణీ చేసిన మాజీ శాసన సభాపతి, మాజీ మంత్రి, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి. రాష్ట్రంలో అత్యధికంగా 11,000 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు అయిన ఏకైక నియోజకవర్గం బాన్సువాడ. ఇందులో 4,000 ఇండ్లను కాంట్రాక్టర్ల ద్వారా నిర్మిస్తే మిగతా 7,000 ఇండ్లను లబ్ధిదారులు సొంతంగా కట్టుకున్నారు. స్వంత స్థలంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టుకునే జీవో ఈ రోజుకు కూడా రాష్ట్రంలో లేదు. అయినా మొండి ధైర్యం, పేదలకు సొంత ఇల్లు ఉండాలనే సంకల్పంతో బాన్సువాడ నియోజకవర్గంలో నేను మొదలు పెట్టాను. పేదలు కట్టుకొని సంతోషంగా ఉన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించిన బిల్లులు గత ప్రభుత్వంలో 93% వచ్చాయి. ఇంకా కేవలం 20 కోట్ల రూపాయలు మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. నేను కాంగ్రెస్ పార్టీలో చేరే రోజు కూడా బాన్సువాడ నియోజకవర్గంలోని డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించిన పెండింగ్ బిల్లులు ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరాను.
మరి ఈరోజు హౌసింగ్ ఇల్లు కట్టుకున్న వారికి అందరికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అందిస్తూ మరి అందరినీ కష్టకాలంలో ఉన్న పరిస్థితుల్లో కూడా నాకు అవన్నీ తెలియదు, మీరు ఏం చేస్తారో ముఖ్యమంత్రి గారు, మా వాళ్ళు ఇల్లు కట్టుకొని ఫైనల్ బిల్లు లేక చాలా సార్లు నా ఇంటికి వచ్చి పోతున్నారు, ఖచ్చితంగా కావాలని పట్టు పట్టుకొని ఈరోజు డబ్బులు తీసుకొచ్చి చెక్కుల ద్వారా మీకు అందిస్తున్నటువంటి పెద్ద మనిషి మాజీ స్పీకర్ గారు, మాజీ మంత్రి గారు, పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు మన సీనన్న గారికి, మరియు వేదికపై చాలా మంది ఉన్నారు, అందరు పేరు తీసుకుంటే.
కట్టుకున్న వారికి వారి పేరుతోటి చెక్కులు పంపిణీ చేస్తున్నాం, చెక్కులు మీకు ఇవ్వబోతున్నాం. ఈ కార్యక్రమంలో బాన్సువాడ మున్సిపాలిటీతో పాటు బాన్సువాడ మండలం, బీర్పూర్ మండలంలో కొన్ని గ్రామాలు, నసలాబాద్ మండలంలో కొన్ని గ్రామాలు, బాన్సువాడ మండలంలో కొన్ని గ్రామాలు, అన్ని కలుపుకొని, అన్ని గ్రామాలు కలుపుకొని 4,02,00,000 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో మన నిధులు విడుదల చేయడం జరిగింది. మేమిద్దరం కలిసి తీసుకెళ్తున్నాం.
వారి మనసు నొప్పించే పని నేనేది చెయ్య, నా మనసు నొప్పించే పని వారు చేయరు. మేమిద్దరం కలిసి మీ మనసు నొప్పించే పని ఏం చేయం మేము. మాకు ఏం కావాలి సార్? మాకు ఇంకేముంది? మిమ్మల్ని మీ మనసు నొప్పించి మేము సంపాదించింది ఏమన్నా? ఏం అవసరం లేదు, ఏం ఆశించలేదు. హాయిగా ప్రశాంతంగా సుఖంగా హాయిగా ఉండాలని కోరుకుంటున్నాం అంతే. ఎవరి మనసు నొప్పించి మేము బాగుపడాలని కోరుకుంటలేము. ఆ ఇద్దరం కలిసి మంచిగా చేస్తాం. ఇంకా అన్ని మిగిలిపోయిన పనులన్నీ ఇద్దరం కలిసిపోతాం. రాష్ట్ర స్థాయిలో మంచి పదవి వచ్చింది వారికి కూడా చాలా రోజుల తర్వాత. ఆ లేక లేక ఆయన పదవి వస్తే కొంతమంది పోయి వద్దని చెప్తారు పోయి. పార్టీ కోసం పనిచేసే వ్యక్తికి పార్టీ గుర్తిస్తే నిన్నగాక మన పార్టీ వచ్చినోడు వద్దంటే ఎంత బాధ ఉంటుంది. అనేక పార్టీలు మారుకుంటూ మారుకుంటూ వచ్చినాడు. ఆయన పార్టీ కోసం పనిచేసిండు. ఇక్కడ ఎవరు లేనప్పుడు ఆయన పనిచేసిండు. కానీ ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు పార్టీ అధిష్టాన వర్గం వారి సేవను గుర్తించి ఈరోజు ఒక రాష్ట్ర స్థాయి పదవి ఇచ్చారు. మనం కూడా అందరికీ ఆయన సమర్థవంతంగా తన పదవిని పూర్తి చేయాలని కోరుకుంటా ఉన్నాం భగవంతుని. తప్పనిసరిగా చేస్తారు కూడా, ఇద్దరం కలిసి చేసుకుంటామంటారు.